రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ GST super savings పేరిట జరిపిన బహిరంగ సభకు రాష్ట్ర ప్రభుత్వం సుమారు 400 కోట్ల రూపాయలు వెచ్చించింది. ఈ బహిరంగ సభ కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భజన కోసమే నిర్వహించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇతర నాయకులు చేసిన భజన ప్రసంగాలే దీనికి పెద్ద ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తోంది. కేవలం నరేంద్ర మోడీ మెప్పు కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసమే రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్నప్పటికీ రాజకీయ స్వప్రయోజనాల కోసమే సూపర్ GST పేరుతో నిర్వహించిన ఈ బహిరంగ సభ ప్రజాధనం దుర్వినియోగానికి వేదికగా మారింది. అయితే నరేంద్ర మోడీ ఇప్పటి వరకు 4 సార్లు కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని సందర్శించాడు, బహిరంగ సభల్లో మాట్లాడాడు. కాబట్టి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక ప్రయోజనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేకూర్చలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా విడిపోయిన సందర్భంలో చేసుకున్న ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఏ ఒక్క సాయం ఇప్పటికీ అందలేదు, ఏ ఒక్క ప్రాజెక్టు అందలేదు, ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు కూడా అందలేదు. విభజన చట్టంలో పేర్కొన్న విధంగా ఎలాంటి సాయం, హామీలు అప్పటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కానీ ఇప్పటి కేంద్ర రాష్ట్రాల్లో ఉండే కూటమి ప్రభుత్వాలు కానీ సాధించలేకపోయాయి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమృత సంజీవిన్లా ఉన్న ప్రత్యేక హోదా కూడా ఈ కూటమి ప్రభుత్వం సాధించలేకపోయింది. అందువల్ల కేవలం మోడీ భజన చేసేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు బహిరంగ సభను నిర్వహించారని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తోంది. కడప స్టీల్ ప్లాంట్ కానీ లేదా కర్నూలులో రైల్వే వ్యాగన్ స్టేషన్ నిర్మాణాన్ని కానీ, అంతేకాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఎలాంటి ప్రకటన కానీ, ఇతర ప్రాజెక్టులకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ నుంచి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి కానీ ఎలాంటి ప్రకటన లేకపోవడంతో ప్రజలు తీవ్రంగా నిరాశకు లోనయ్యారు. ఇది పూర్తిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రానికి చేస్తున్న తీరని అన్యాయం. అలాగే గూగుల్ సంస్థకు మొత్తం 85,000 కోట్ల రూపాయల పెట్టుబడిలో 22,000 కోట్ల రూపాయలను అమాంతంగా ఏకపక్షంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పుపడుతోంది. ప్రపంచంలో ఏ కంపెనీ కూడా, ఏ ప్రభుత్వం కూడా ఇంత దుర్మార్గంగా, ఇంత అన్యాయంగా 22,000 కోట్ల రూపాయల సబ్సిడీని ఇవ్వడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపణ, అభ్యంతరం చేస్తోంది. అయితే అమెరికాలోని వర్జీనియా రాష్ట్రంలో గూగుల్ డేటా సెంటర్ వల్ల వెలువడే ధార్మిక వేడి, ఇతరత్రా కారణాల వల్ల అక్కడి ప్రజలు గూగుల్ సంస్థ డేటా సెంటర్ ఏర్పాటుకు తీవ్ర నిరసనలు, వ్యతిరేకత తెలిపారు. దీనివల్ల అక్కడ అమెరికా అనుమతులు నిరాకరించడంతో ఈ బహిరంగ రహస్యాన్ని, ఈ రహస్యాన్ని దాచిపెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గూగుల్ సంస్థ డేటా సెంటర్ను తానేదో సాధించి పెట్టి తీసుకువచ్చి వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నట్లు డంకా మోగిస్తూ అనవసర ప్రచారం చేస్తున్నారు. రేపు వైజాగ్లో ఈ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే దానివల్ల వెలువడే వేడి కానీ ఇతరత్రా ధార్మిక కాలుష్య వాతావరణంతో వైజాగ్ జిల్లా ప్రజల పరిస్థితి అనారోగ్యం పాలవుతుంది. కాబట్టి దీనిపై అన్ని రాజకీయ పక్షాలతో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే సమాలోచనలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కేవలం మత విద్వేషంతో పాలిస్తున్న నరేంద్ర మోడీని పనిగట్టుకుని తీసుకువచ్చి భజనలు చేయడం తప్ప రాష్ట్రానికి సాధిస్తున్న ఆర్థిక ప్రయోజనాలు కానీ ఏమీ లేవు. రాజకీయ ప్రయోజనాలను మాత్రమే చంద్రబాబు చూసుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా భజన చేయడంలో చంద్రబాబు నాయుడుకు పోటీ పడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా బీజేపీ భజన చేయడము, నరేంద్ర మోడీ ముందు తోకాడించడం చేస్తున్నాయి. కాబట్టి ఈ త్రీ ఈడియట్స్ పార్టీలు రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైనమిక్ లీడర్, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో పవర్లోకి వచ్చిన వెంటనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తక్షణమే మొదటి ఫైలు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారు. ఇది ఎప్పుడో రాహుల్ గాంధీ ప్రకటించారు. కాబట్టి రాష్ట్రానికి అభివృద్ధి చేయడం, ఇతర ప్రాజెక్టులు నిర్మించడం, తాగునీరు, సాగునీరు అందించడం కేవలం కాంగ్రెస్ పార్టీకే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలకే సాధ్యం. ఇది ఇప్పుడు బీజేపీతో కలిసి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న చంద్రబాబు నాయుడుకు కానీ, జనసేన పార్టీకి కానీ, దొంగాటాడుతున్న వైఎస్ఆర్ పార్టీకి కానీ సాధ్యం కాదని తెలియజేస్తున్నాం.